br naidu Chandrababu నాయుడికి తెలుగుదేశానికి చాలా ప్రోగా ఉంటుందనేది బహిరంగ సత్యం, అది రహస్యమేం కాదు, బహిరంగ రహస్యం కూడా. అందుకని చెప్పేసి బిఆర్ నాయుడికి చైర్మన్ పదవి కట్టబెట్టారు, ttd chairman పదవి కట్టబెట్టారు అన్న మాటలు కూడా వచ్చాయి ఆయనకి చైర్మన్ పదవి ఇచ్చినప్పుడు. కానీ చైర్మన్ పదవి ఎవరికి ఇవ్వాలండి? పరమ పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమల దేవస్థానం. ఆ దేవస్థానంలో మీరు ఒక చైర్మన్ని పెట్టినా ఆ టీం మొత్తం ఎవరిని పెట్టినా సరే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్, వాళ్ళు ఎంత కోటీశ్వరులు అవ్వచ్చు, ఎంత పేరు ప్రఖ్యాతలు ఉన్న వాళ్ళు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. కానీ ఇది దేవుడికి సంబంధించిన విషయం, దేవుడు భక్తులు, భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయం. మీరు ఎలాంటి వాళ్ళని చైర్మన్గా పెట్టాలి? మీరు ఒకసారి ఎంక్వైరీ చే మీకు కూడా తెలుసు, తెలిసి ఆయనకి ఫేవర్ చేయాలి కాబట్టి మీరు చైర్మన్ పదవి అప్పగించారనేసి చాలామంది ప్రజలు అనుకుంటున్నారు. ఒకసారి బయటకు వెళ్ళి ఫీల్డ్లోకి వెళ్తే కనుక మీకే తెలుస్తుంది. ఇంత పెద్ద ఘటన జరిగినా కూడా మీ ముందరే సీఎం గారు వింటున్నారా, చంద్రబాబు నాయుడు గారు మీ ముందరే ఒకవైపు ఈవో శ్యామలారావు గారు, ఇంకొక వైపు br naidu బాహాబాహీకి దిగారు మాటలు యుద్ధానికి. అంటే వాళ్ళిద్దరి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ ఉంది. అలాంటప్పుడు వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా మీరు సరే దీనికి ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మిగతా ఎవరైతే జేఈఓ, అసిస్టెంట్ జేఈఓలు ఎవరైతే దాంట్లో ఉన్నారో కమ్యూనికేషన్ సరిగా వాళ్ళ మధ్య కమ్యూనికేషన్ సరిగా లేకపోవడం వల్ల ఎవరైతే నిర్లక్ష్యంగా వ్యవహరించారో వారి మీద చర్యలు తీసుకున్నారు, బాగానే ఉంది. మరి చైర్మన్ ఈవో వీళ్ళ మీద మీరు ఎటువంటి చర్యలు తీసుకున్నారు? ఏం తీసుకోలేదు. ఎందుకు తీసుకోలేదు? br naidu గురించి మీకు తెలుసు, వాళ్ళది కూడా తప్పుంది కదా, ఎందుకు వాళ్ళని సస్పెన్షన్ చేయలేదు? ప్రజల నుంచి ఇదే మాట వస్తుంది. మీరు ఇందాక అన్నట్టు మీరు కావాలంటే గ్రామాలకి లేదా భక్తుల దగ్గరికి వెళ్ళండి. మీరు భక్తులు ఎవరైతే కనుక ఆసుపత్రి ఆసుపత్రిలో ఉన్నారో వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు కొంతమంది సూటి ప్రశ్నలు వేశారు కదా మీకు కూడా, కానీ అవి బయటకి వచ్చారు కొంతమంది, కొంతమంది బయటకు చెప్పలేదు. వాళ్ళకి ఇట్లాంటివి రానివ్వకుండా చేసే దాంట్లో మీరు సిద్ధహస్తులు, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ దేవుడి విషయంలో మామూలుగానే ఇలాంటివి చేయకూడదు, అందులో దేవుడి విషయంలో ఇలాంటివి అస్సలే చేయకూడదు. ఏంటండి ఏంటిది మళ్ళీ ముందే అనుకున్న వ్యూహం ప్రకారం pawan kalyan గప్చిప్, br naidu ద్వారా డిప్యూటీ సీఎంకు బాబు బ్రేకులు. అంటే br naidu చెప్పిందే వింటారా? ప్రభుత్వంలో br naidu పార్టా కాదు కదా. ఎందుకు br naidu మీద మీకు అంత ప్రేమ? ఎందుకంటే మీకు ప్రోగా ఒక అబద్ధాన్ని, అంటే ఎన్నికల టైంలో ముఖ్యంగా మనం గమనిస్తే కనుక ఒక అబద్ధాన్ని పదే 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 చెప్పి ప్రజలు నమ్మక, అంటే అది అవాస్తవం అని తెలిసినా కూడా వాళ్ళు నమ్మే అంతగా కృషి చేసిన ఛానల్ ఏదైనా ఉంది అంటే కనుక బిఆర్ నాయుడుకు సంబంధించిందే. దాని ద్వారా మీకు వాళ్ళు చేసిన మేలు కోసం మీరు ఆ పదవి ఇచ్చారన్నది కూడా బహిరంగ రహస్యమే. కానీ ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు మాత్రం మీరు పార్షాలిటీ చూపించకూడదు, మీరు పార్షాలిటీ చూపించకూడదు. ఎవరు తప్పు చేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. డిప్యూటీ సీఎంని సైలెంట్గా ఉండమని చెప్పడం ఏంటండి? కొంచెమైనా ఇది ఉండాలి. ఇది.